Icon star Allu Arjun గారు హీరోగా యాక్ట్ చేసిన పుష్ప the rule movie ఎప్పుడు ఓటీటీలోకి రిలీజ్ అవుతుందో తెలుసుకుందాం. అయితే వీడియోలో వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ గైస్, మీరు అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ అయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేసుకోండి. ఎందుకంటే ఈ వీడియోని చాలా మందికి అయితే రీచ్ అయితే కావాలి, అందుకే తొందరగా ఒక లైక్ చేసుకోండి. అండ్ మన ఛానల్ అయితే టెన్ కే సబ్స్క్రైబర్స్కి దగ్గరగా అయితే ఉంది గైస్, తొందరగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. So icon star Allu Arjun and Rashmika Mandanna కలిసి నటించిన Pushpa 2 Movie మనకు డిసెంబర్ ఐదో తారీఖున అయితే థియేటర్లో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ టాక్తో అయితే థియేటర్లో అయితే ఇంకా అయితే రన్ అయితే అవుతుంది గైస్. ఈ మూవీ ఫస్ట్ డేనే ఏకంగా మనకు రెండు వందల ఎనభై నాలుగు కోట్లు కలెక్ట్ చేసింది. మనకు ఇప్పుడు దాకా అయితే ఏ మూవీ అయితే ఇంత అయితే ఫస్ట్ డే అయితే కలెక్షన్ అయితే చేయలేదు. ఇప్పుడు దాకా అయితే మనకు ఓవరాల్గా అయితే మూవీ అయితే మనకు జస్ట్ పదకొండు రోజుల్లోనే మనకు పద్నాలుగు వందల కోట్లు కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్ టాక్తో అయితే ఇంకా అయితే థియేటర్లో అయితే రన్ అయితే అవుతుంది గైస్. సో ఈ మూవీ అయితే ఇంకా ఎన్ని కోట్లు కలెక్ట్ చేసిందో అయితే తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. సో ఈ మూవీ ఒక ఓటీటీ విషయానికి వస్తే ఈ మూవీ ఓటీటీ రైట్స్ అయితే మనకు నెట్ఫ్లిక్స్ వాళ్ళైతే ఏకంగా రెండు వందల యాభై కోట్లు పెట్టి అయితే ఈ మూవీ ఓటీటీ రైట్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో అందుకే ఈ మూవీ వెనక ఇప్పుడే ఓటీటీలోకి అయితే రిలీజ్ అయితే కాదు. సో ఈ మూవీ పైన ఏకంగా టూ మంత్స్ అయితే అగ్రిమెంట్ అనేది రాసుకోవడం అయితే జరిగింది. సో వాళ్ళు అఫీషియల్గా డేట్ని కూడా అనౌన్స్ అయితే చేశారు. ఇప్పుడైతే ఈ మూవీ అయితే ఓటీటీలోకి అయితే రాదట. సో ఈ మూవీ మనకు త్రీ డీ వర్షన్లో కూడా మనకైతే డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి అయితే రిలీజ్ అయితే అయింది Pushpa 2 Movie. మనకు ఈ మూవీ కూడా అయితే ఇప్పుడు చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా అయితే థియేటర్కి వెళ్ళి అయితే చూడడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక ఈ మూవీ ఎప్పుడు ఓటీటీలోకి రిలీజ్ అవుతుందంటే మనకు ఫిబ్రవరి మంత్ నుంచి అయితే ఈ మూవీ అయితే మనకు నెట్ఫ్లిక్స్లో అయితే రిలీజ్ అయితే అవుతుందట. సో వాళ్ళే అఫీషియల్గా డేట్ని కూడా అయితే అనౌన్స్ అయితే చేయలేదు, కానీ ఈ ఫిబ్రవరి మంత్ నుంచి రిలీజ్ చేస్తామని నెట్ఫ్లిక్స్ వాళ్ళు అయితే మనకు అనౌన్స్ అయితే చేశారు. అనౌన్స్ చేసిన స్క్రీన్ షాట్ కూడా మీకు అయితే చూస్తున్నాను, పెడుతున్నాను, చూసుకోండి. సో వాళ్ళు పక్కాగా అయితే మన ఫిబ్రవరి మంత్ నుంచి అయితే రిలీజ్ అయితే అవుతుంది. సో ఈ మూవీ మనకి జనవరి మంత్లో అయితే ఇక ఓటీటీలోకి అయితే అస్సలకే రాదు. మనకైతే ఈ మూవీని ఇంకా థియేటర్కి వెళ్ళి చూడని వాళ్ళు, ఈ మూవీ ఎప్పుడెప్పుడు ఓటీటీలోకి రిలీజ్ అవుతుందని వెయిట్ చేస్తున్న వాళ్ళు అయితే తప్పకుండా థియేటర్కి వెళ్ళి చూడడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడైతే టికెట్ రేట్స్ కూడా తక్కువ ఉంటాయి. సో తప్పకుండా అయితే థియేటర్కి వెళ్ళి చూడడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ ఓవరాల్గా ఇప్పుడే వరకే మనకు పద్నాలుగు వందల కోట్లు కలెక్ట్ చేసిందంటే ఎంత బాగుంటుందో మీరే తెలుసుకోవచ్చు మూవీ అయితే. సో మూవీని అయితే థియేటర్కి వెళ్ళి చూడడానికి అయితే తప్పకుండా అయితే ప్రయత్నం అయితే చేయండి. మనకైతే మూవీ వచ్చేసి నెట్ఫ్లిక్స్లో అయితే మనకు ఫిబ్రవరి మంత్ నుంచి అయితే రిలీజ్ అయితే అవుతుంది. జనవరి మంత్లో అయితే అస్సలు అయితే రిలీజ్ అయితే కాదు గైస్. సో వాళ్ళు స్క్రీన్ షాట్ కూడా పెడుతున్నాను, చూసుకోండి. వాళ్ళే అనౌన్స్ అయితే చేశారు, ఇంకా డేట్ని అయితే అనౌన్స్ అయితే చేయలేదు. ఫిబ్రవరి మంత్లో ఏదో ఒక డేట్ని అయితే తప్పకుండా అయితే అనౌన్స్ అయితే చేస్తారు. అప్పుడైతే ఇంకో వీడియో అయితే చేస్తాను. సో ఇప్పుడైతే మనకు ఫిబ్రవరి మంత్లో అయితే నెట్ఫ్లిక్స్లో అయితే మనకు Pushpa 2 Movie అయితే రిలీజ్ అయితే అవుతుంది, చూసేయండి. సో Pushpa 2 Movie కోసం ఎంతమంది ఈగర్గా వెయిట్ చేసిన కింద కామెంట్ అయితే చేయండి గైస్. అండ్ నీకు మీకు ఇంకా ఏ మూవీ ఓటీటీ రిలీజ్ డేట్ కావాలన్నా తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. మీకు కామెంట్ ఆధారంగా అయితే వీడియో అయితే చేస్తాను. సో తప్పకుండా మీకు ఏ మూవీస్ ఓటీటీ రిలీజ్ డేట్స్ కావాలంటే తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి గైస్. సో వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసుకోండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పోవడం అంటే ఆన్లో పెట్టుకోండి.